హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నరసాపురంలో రెండో రోజు అండి. అదే పెళ్ళికి వెళ్ళాం కదా ముందు రోజు, ఆ నెక్స్ట్ డే అనమాట. అంటే ఫ్రైడే vlog అండి. ఈ రోజైతే అన్నయ్య వాళ్ళు బెంగళూరుకి రిటర్న్ వెళ్ళిపోతున్నారు, మేమేమో హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అనమాట. అన్నయ్య వాళ్ళకి ఇంకా టైం అయిపోయిందండి. సో లగేజ్ అన్నీ బయట పెట్టుకున్నారు. వాళ్ళకి ఇప్పుడు ట్రైన్ త్రీ ఫిఫ్టీకి అనమాట. సో త్రీ ఓ క్లాక్కి ఆటోని రమ్మనేసి అమ్మ పిలిచింది. సో ఆటో అయితే వచ్చేసింది. ఇప్పుడు అన్నయ్య వదిన వాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నారండి. నాకు మా చిన్నన్నయ్య మా వదిన వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు నాకు కూడా వాళ్ళతో పాటు బెంగళూరు వెళ్ళాలి అని అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా మిస్ అయిపోతున్నాను ఇప్పుడు వీళ్ళని అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా మెయిన్ ఏంటంటే షాను మను వాళ్ళు ఈ పిల్లలతో బాగా ఆడుకుంటూ ఉంటారేమో, ఇంకా సరదా అన్నది పోతుంది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. మా చిన్నోడితో అదే అన్నాను, మీరు వచ్చి వెళ్ళిపోయే ప్రతిసారి నాకు వచ్చేయాలనిపిస్తుంది చిన్న మీతో పాటు అనేసి అన్నాను. ట్రైన్ అయితే త్రీ ఫిఫ్టీకి అండి. కాకపోతే మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ లగేజ్ అవి తీసుకుని వాళ్ళ భోగి వరకు నడుచుకుంటూ వెళ్ళాలి కదా. సో లేట్ అయిపోతుంది, కంగారు అయిపోతుంది కదా మెయిన్ పిల్లలతో అనేసి ఒక వన్ అవర్ ముందే వీళ్ళు అయితే బయలుదేరుతున్నారు. ఇంకా వదిన వాళ్ళు ఆటో ఎక్కేస్తారు కదా అనేసి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మేమైతే వెళ్తున్నాము. నేనైతే ఇంకా రెడీ అవ్వలేదండి, నేను స్టిల్ ఇప్పటికీ నైటీతోనే ఉన్నాను. వీళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను ఇంకా ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఆటోని మళ్ళీ ఇంటికి రమ్మని చెప్పామన్నమాట. వస్తే ఇంకా మేము కూడా వెళ్ళిపోతామండి, రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇదిగోండి లగేజ్ అంతటిని ఇందులో అయితే ప్యాక్ చేసేసుకున్నారు. మా వోడు ఎంత అల్లరోడు అనుకుంటున్నారు, మా లడ్డు బాబు చాలా అల్లరోడండి వాడు. వాడికి భయం లేదు, వాడికి ఉన్న ఎనర్జీకి తెగ ఆటలాడతాడనమాట. రెండు రోజులు వాడు ఎక్కడ పడిపోతాడా అనేసి వాడిని పట్టుకోవడమే సరిపోయింది. మా కిరణ్ వచ్చాడు. మా కిరణ్కి అయితే ఇంకా అసలు అదొక డ్యూటీ అయిపోయింది, వాడు ఎక్కడ పడిపోయి దెబ్బలు తగిలించుకుంటాడా అని వాడు వెనకాలే తిరిగామన్నమాట. అసలు ఇవి నెయ్యి ప్యాకెట్లు నేను ఆర్డర్ పెట్టానండి. చిన్నన్నయ్య వాళ్ళు వెళ్ళేటప్పుడు సున్నుండలు పట్టుకెళ్తారు అనేసి అందమ్మ. అయితే కొన్న నెయ్యి అంతగా సాటిస్ఫై అనిపించట్లేదు, హోమ్ మేడ్ గీ కావాలి అని అంది. లాస్ట్ టైం నేను ఒక ఒకళ్ళ దగ్గర నెయ్యి అయితే ఆర్డర్ పెట్టాను కదా, ఆ నెయ్యి చాలా బాగుందమ్మా అదే కావాలి అనేసి అడిగితే మళ్ళీ ఆర్డర్ పెట్టానండి. అయితే నిన్న మేము బాలేపల్లి వెళ్ళాం కదా, ఆ టైంలో వాళ్ళు ఫోన్ చేసినట్టున్నారు. నాకు ఫోన్ అది సరిగ్గా కలవకపోవడము, నేను ఫోన్ అవి సరిగ్గా ఎత్తకపోవడము, ఆ డిటీడీసీ కొరియర్ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట, పట్టుకుని వెళ్ళిపోయారు నెయ్యిని. మళ్ళీ నెక్స్ట్ డే ఎన్ని ఫోన్లు చేశాను అనండి, ఫోన్లు చేస్తే మాకు తీసుకురావడానికి ఎవ్వరూ లేరు, మీరే కొరియర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి పట్టుకెళ్ళండి అని అన్నారనమాట. లేదా మేము తీసుకొస్తాము, టైం పడుతుంది, త్రీ థర్టీ ఆ టైం లోపల తీసుకొస్తామన్నాడు. ఇంకా చివరికి మేమే వెళ్ళి తెచ్చుకున్నామండి. నేను త్రీ థర్టీ వరకు చూశాను. ఒకవేళ వస్తే త్వరగా సున్నుండలు నొక్కితే అమ్మ అన్నయ్య వాళ్ళు పట్టుకెళ్తారు కదా అని ఎంత ట్రై చేశాను అని, వాడు ఇంకా రాకపోతే మా తమ్ముడు వీరవాసరం నుంచి వస్తుంటే అలా డిటీడీసీ ఆఫీస్కి పంపించి అక్కడ నెయ్యి ప్యాకెట్లు ఉన్నాయి తీసుకుంటా అంటే అప్పుడు తమ్ముడు తీసుకొచ్చాడు. ఇంక ఈ సున్నుండలు నొక్కుతూ అమ్మ అదే అనుకుంటున్నాం అనమాట. అమ్మ నేను అయ్యో కొంచెం ముందు వచ్చుంటే చిన్నోడికి ఉండలు నొక్కిచ్చేదానివి, చిన్నన్నే పట్టుకెళ్ళేవాడు కదా అనేసి అనుకున్నాము. మా రిషిబాబుకి సున్నుండ అంటే చాలా ఇష్టమండి. మా మను కూడా సున్నుండలు ఎక్కువ తింటుంది. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో సున్నుండలు ఉన్నాయి కాబట్టి నాకు వద్దమ్మా అన్నాను. అన్నయ్య వాళ్ళకే చేసిద్దాం అనుకుంది కానీ అవ్వలేదనమాట. ఇంకా సరే అయితే అనేసి ఇప్పుడు ఇంకా సున్నుండలు అయితే నొక్కిందండి. ఈ సున్నుండలు మా చిన్నమ్మ వాళ్ళు వచ్చారు కదా, హైదరాబాద్ చిన్నమ్మ వాళ్ళు, వాళ్ళకి పట్టుకెళ్ళడానికి నొక్కింది. మొత్తం ముప్పై ఉండలు అయ్యాయి అనమాట. చిన్నమ్మ వాళ్ళకి ఒక ఇరవై ఐదు పెట్టి ఒక ఐదు ఉండలు నాన్న తింటారు అనేసి ఇంట్లో అయితే ఉంచింది. ఈ నెయ్యి అయితే మాత్రం కంప్లీట్గా హోమ్ మేడ్ అండి. మీకు ఎవరికైనా హోమ్ మేడ్ గీ కావాలి అనుకుంటే చెప్పండి, మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను ఇంట్రెస్ట్ ఉంటేని. ఇంకా అమ్మ అయితే ఇలాగ సున్నుండలు నొక్కుతుందనమాట. ఆ రెండు రోజులు నేను ఆ రోజు పెళ్లి వ్లాగ్ షూట్ చేయడం తప్పించి మిగతాదంతా ఖాళీగానే ఉన్నామండి. పెద్దగా వీడియోస్ అయితే నేను ఏమీ షూట్ చేయలేదు. ఏంటో ఇంట్రెస్ట్ రాలేదనమాట. అక్కడికి వెళ్తే కొంచెము బద్ధకం వస్తుంది కదా, ఈ ఒక్కరోజే కదా రెస్ట్ తీసుకుందాము అన్నట్టుగా అనిపించింది. సో ఇంకా లాస్ట్ బయలుదేరిపోయే ముందు ఈ వీడియోస్ అయితే తీసాను అనమాట. చిన్నమ్మ చిన్నాన్న వాళ్ళు కూడా వచ్చేస్తున్నారండి మాతో పాటే హైదరాబాదు. అయితే వాళ్ళు ఎప్పుడో ముందు చేపించుకున్నారు టికెట్లు, మేమేమో రెండు రోజుల క్రితమే చేపించుకున్నాం టికెట్లు. కన్ఫర్మ్ అవుతుందా లేదా, అసలు మా ఇద్దరికి పక్క పక్కన వస్తుందా లేదా, దూరం అయిపోతామేమో అని అనుకున్నాం. కానీ అసలు భలే లక్కీగా మాది చిన్నమ్మ వాళ్ళది ఎస్ త్రీయే వచ్చిందండి. ఎస్ త్రీలో మళ్ళీ ఎక్కడో నెంబర్స్ వస్తాయేమో అనుకున్నాం. కానీ నా నాది ఎంత, నాది ఫార్టీ నైన్ ఫిఫ్టీ అయితే మా చిన్నమ్మ వాళ్ళది fifty two fifty three fifty four అలా వచ్చినాయి అనమాట. అబ్బా భలే వచ్చినాయి సీట్లు అయితే అనుకున్నాము. ఇంకా అందరము కలిసే భోంచేసాము ట్రైన్లోని, కలిసే కూర్చున్నాము, కలిసే పడుకున్నాము, అలాగైతే చేసామన్నమాట. ఇంకా నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాక వీడియోస్ అయితే ఏమీ తీయలేదండి, ఎందుకంటే ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ ఏమనిపించలేదు. మనుకేమో కరెక్ట్గా బయలుదేరే టైంకి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇప్పుడు ట్రైన్ జర్నీ చేస్తున్నాను, మా వారు కూడా లేరు, పిల్లకి ఎలా ఉంటుంది ఏంటి అనేసి అదొక కంగారుగా ఉందనమాట. ఇంకా తడిబట్ట అయితే అలా పెడుతున్నాను, సిరప్ అయితే వేసానండి. ఇంకా మనుకు అలా తడిబట్ట పెట్టాక కొంచెం సిరప్ కూడా తాగింది కదా, తగ్గిందనమాట. మెయిన్ దానికి బాగా త్రోట్ పెయిన్ ఉందనమాట. ఆ నొప్పి వల్ల అది మింగలేకపోతుంది, తాగలేకపోతుంది, నమలలేకపోతుంది, నమిలిన తర్వాత మింగలేకపోతుంది అనమాట. అలా ఉంది. దానివల్ల ఆ త్రోట్ పెయిన్ ఎక్కువ వస్తున్నప్పుడు వెంటనే ఫీవర్ కూడా వచ్చేస్తుందండి. మళ్ళీ బ్రూఫిన్ పారాసిటమాల్ కలిపిన సిరప్ వేస్తుంటే తగ్గిపోతుంది అనమాట. తగ్గినప్పుడు మళ్ళీ యాక్టివ్గా ఆడుకుంటుంది. సో ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేసామండి. ఇది నెక్స్ట్ డే సాటర్డే మార్నింగ్ వచ్చిన తర్వాత పిల్ల సేమియా ఉప్మా కావాలని అడిగింది. సో త్వరగా సేమియా ఉప్మా అయితే చేసుకుని తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
హాయ్ అండి, టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. నేను మార్నింగ్ ఇక్కడికి వచ్చేసరికి, హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి టైం అయితే ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. మార్నింగ్ నుంచి నాకు ఇప్పుడు వరకు అసలు టైమే దొరకలేదండి. వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ఏంటి, ఈ బ్యాగ్ సర్దుకోవడానికి ఏంటి, అసలు నాకు టైమే దొరకలేదు. నేను ఆల్రెడీ మార్నింగ్ కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదండి, మనుకి టూ డేస్గా ఫీవర్గా ఉంది. సో మనుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడము, అక్కడ అసలు ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఖాళీ లేదనమాట మాకు. మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేసుకుని తినేసరికి ఇప్పుడు టైం సిక్స్ అయ్యింది. ఇంకా మను అయితే మళ్ళీ ఫీవర్ వచ్చేసిందండి. మను అయితే నిద్రపోతుంది. షానునేమో డ్యాన్స్ క్లాస్లో మా వారైతే దింపేసి మళ్ళీ ఇంటికైతే వచ్చారనమాట. ఇక ఆఫ్టర్నూన్ అయితే మాత్రము అన్నం ఒకటే వండుకున్నామండి, కూరలు అవి వండే పని లేదు. ఎందుకంటే అమ్మ నిన్న ట్రైన్లో తినమని చేపలు గ్రేవీ అయితే పెట్టిందనమాట. అలాగే చిక్కుడుకాయ కూర కూడా పెట్టింది. ఇంకా చిక్కుడుకాయ వేసుకుని తినేసాం ట్రైన్లోని. చేపల కూర అలాగే ఉండిపోయింది, అది వండడం సరిపోయిందండి. ఇంటికి వచ్చేగానే అన్నం వండుకుని ఆ కూర వేసుకుని అయితే తినేసాము. సో ఇప్పుడైతే ఇంకా ఈ బ్యాగ్ అవి సర్దేసుకుని మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. అన్నం కూర వండాలన్నమాట. సో ఈసారి మరి నర్సాపురం నుంచి ఏం తెచ్చుకున్నాను అన్నది మీకు చూపించాలి కదా, చూపిస్తాను. బట్టలు అయితే ఏమీ లేవండి, చాలా తక్కువ. ఏవైతే తీసుకెళ్ళానో అవి అమ్మ వాషింగ్ మిషన్లో వేసేస్తే మళ్ళీ మడతలు పెట్టుకుని తెచ్చేసుకున్నాను. కానీ మేము వెళ్ళినప్పుడు ఈసారి మా చిన్నన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు కూడా వచ్చారు కదండి. సో చిన్నన్నయ్య వాళ్ళు వెళ్ళేటప్పుడు పిల్లల కోసము కొన్ని స్నాక్స్ అయితే కొని ఇచ్చెళ్ళాడు అనమాట అన్నయ్య. నేను వెళ్ళడానికి ముందే అన్నయ్య కొనేసి ఉంచేశాడు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అన్నయ్య ఇంకా కొన్ని కొనుక్కుని తీసుకొచ్చాడండి. సో ఏమేమి అన్నయ్య ఈసారి నాకు కొనిచ్చాడు అన్నది చూపిస్తాను మీకు. ఇంకా నరసాపురంలో టూ డేస్ ఉన్నాను, కానీ టూ డేస్ వ్లాగ్స్ అయితే ఏమీ షూట్ చేయలేకపోయానండి సరిగ్గా. నేను మ్యాక్సిమం టైము వదిన కూడా ఏమీ షూట్ చేయలేదు. నేను వదిన ఇంకా అలా మాట్లాడుకుంటూ అలా అలా టైం అయితే అయిపోయిందనమాట. సో ఏమేమి తెచ్చుకున్నాను అన్నది ఇప్పుడు చూపించేస్తాను మీకు. ఈ బ్యాగ్ అవి సర్దేసుకోవాలి.
తీనా అలాగా?
మా నరసాపురంలో కృష్ణా స్వీట్స్ అలాగే జ్యోతి స్వీట్స్ చాలా ఫేమస్ అండి. అన్నయ్య కృష్ణా స్వీట్స్ నుంచి ఇంకొండి పిల్లల కోసము వేరుశనగ గుళ్ళు పకోడీ అయితే తీసుకుని వచ్చాడు. మరమరాల లడ్డూలండి. ఇవేంటి కొమ్ములు, వాంపోస్ కొమ్ములు అంటారు కదా, సంథింగ్ ఆ టైప్ కొమ్ములు. ఇప్పుడైతే ఓపెన్ చేయట్లేదు, ఇంకా ఇంట్లో కొన్ని స్నాక్స్ ఉన్నాయండి, అవి కంప్లీట్ అయ్యాక ఇవి అప్పుడు ఓపెన్ చేస్తాను. ఇవే జంతు కొమ్ములు లాంటివి ఉంటాయి కదా, వాంపోస్ కొమ్ములు అవి. నెక్స్ట్ ఇవి కూడా ఆ టైపేనండి, ఇవి కూడా తీసుకున్నట్టున్నాడు. వీటిలో అక్కడే ఓపెన్ చేసుకుని తినేసానండి. ఇది డ్రై ఫ్రూట్స్ పైన పెట్టి కిందంతా పాలకోవ అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవైతేని. అక్కడ నరసాపురంలో ఉండగా తల ఒకటి తీసుకుని ఇంకా మిగిలినవి అయితే హైదరాబాద్ తెచ్చుకున్నాను ఈ స్వీట్స్.
ఇవి ముందే నేను నరసాపురం వెళ్ళడానికి ముందే చిన్నని ఇవన్నీ కొనుక్కుని తీసుకొచ్చేసాడంటండి. ఇంకా తర్వాత వెళ్ళిపోయేటప్పుడు అన్నయ్య వాళ్ళు, నేనేమో సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ నాకు, అన్నయ్య వాళ్ళకి త్రీ ఫిఫ్టీకే ట్రైన్ అనమాట. వెళ్ళే ముందు వాళ్ళకి నాకు కలిపి అన్నయ్యలాగా పూతరేకులు అయితే తీసుకొచ్చారు. నరసాపురంలో ఉన్నదంటండి ఇప్పుడు ఈ షాపు, భగవాన్ పూతరేకులు. ఇవి ఒక రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడు. చిన్న చిన్న పూతరేకులు అంట. పిల్లలకు ఒకటి ఇచ్చినా కూడా ఫుల్గా తినేస్తారు. ఇదివరకు ఇంతంత పూతరేకులు కదా, సగం తిని సగం వేస్ట్ చేసేవారు అనమాట. సో అవి తీసుకొచ్చారు. ఇవి అమ్మ పిల్లలు ఎవరైనా వెళ్తే ఇంటికాడ కలుపుకుంటూ ఉంటాయనేసి బూస్ట్ హార్లిక్స్ కొన్నదంటండి. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు కదా, ఇంక ఇంట్లో నేనేం చేసుకుంటాను పట్టుకెళ్ళిపోమనేసి ఇచ్చేసిందండి. ఇంకోండి కిమియా డేట్స్ ఇచ్చింది. తర్వాత అమ్మ మసాలా పౌడర్ చేసుకున్నది ఉంటే అమ్మ నువ్వు పట్టుకెళ్ళు, నీకు ఇంట్లో అయిపోయింది కదా అనేసి ఇచ్చింది. ఇది ఇంట్లో చేసిన మసాలా పొడి అండి. ఇవి అన్నయ్య కొనిచ్చినాయి అనమాట. పిల్లలకి నలుగు పిండి అయిపోయిందని చెప్పాను కదండి. శనగపిండి, పెసరపిండి ఇవి పెడతాను నేను పిల్లలకి, అంటే ఎవ్రీ వీకెండ్ పెడతాను. ఇంకా పెసరపిండి అయిపోయిందని చెప్పాను అనేసి అమ్మ అయితే పెసలు ఆడిచ్చి ఇచ్చిందనమాట. ఇది నలుగు పిండి అండి పిల్లలకి. ఇవి నా మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చిన గిఫ్ట్లు అండి. అన్నీ అక్కడే ఉండిపోతున్నాయి కదా, ఇంట్లో ఏ సేమియా కాసుకున్నా తమ్ముళ్ళు వచ్చినా అన్నీ స్టీల్ గిన్నెలు మామూలుగా ఉన్నాయి, ఇవి పట్టుకెళ్దాము అనేసి ఒక రెండు తెచ్చుకున్నానండి. ఎప్పుడో నా మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చినాయి. ఇంగోండి ఈ టైపు సేమియా కానీ ఏమన్నా స్వీట్ చేసుకున్నప్పుడు ఇంట్లో తినడం కోసం అయితే తెచ్చుకున్నాను. నా ఇంటర్మీడియట్ ఫ్రెండ్ దేవి ఇచ్చిందనమాట ఇవి. ఇలా ఇవి తెచ్చుకున్నాను అనమాట. అంతే, ఈసారి మా ఇంటి నుంచి అయితే తెచ్చుకున్నానండి. నెక్స్ట్ ఇవి చూపించాను మీకు. ఇవి మొన్న అబాకస్ టీచర్ వాళ్ళ అత్తయ్య గారిది యాభైయో పెళ్లి రోజుకి ఓనీల్ ఫంక్షన్కి వెళ్ళాం కదండి వాళ్ళ అమ్మాయిది. అప్పుడు నేను రిటర్న్ గిఫ్ట్ తీసుకోకుండా వచ్చేసాను అనమాట. అందుకని అబాకస్ టీచర్ పనిగట్టుకుని ఇంటికి వచ్చారంటండి. అయితే మనుకి బాగోలేదనేసి మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాను కదా, నాకు అక్కడే త్రీ థర్టీ అయిపోయింది కదా, త్రీ త్రీ ఓ క్లాక్ వరకును. వాళ్ళు టూ ఓ క్లాక్ ఆ టైంకి వచ్చారంటండి. మేము లేము అనేసి పక్కింటి వాళ్ళకి ఇచ్చి వెళ్ళారంట. సో ఆవిడ ఏమేమి తీసుకొచ్చారనేది చూపిస్తాను, నేను చూడలేదు. ఇది రిటర్న్ గిఫ్ట్ అంటండి. ఇంకోండి ఇలాగా సిల్వర్ది వినాయకుడు, అవునా, ఇంకోండి సిల్వర్ వినాయకుడిని అయితే తీసుకున్నారంటండి అందరికీ రిటర్న్ గిఫ్ట్స్.
తిరగే తిరగేస్తుంది వినాయకుడు. కనబడట్లేదు.
సో ఇది తీసుకొచ్చారు. దీంతో పాటు దీంట్లోనే పసుపు, కుంకుమ, ఎండు కొబ్బరి అయితే ఇలాగ పెట్టారండి. బాగుంది వినాయకుడు, ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇంకోండి కనిపిస్తుందా? ఇది కేక్ అండి. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్ కింద పెట్టారా ఏంటో నాకు అర్థం కాలేదు, లేకపోతే మా పిల్లల కోసం తీసుకున్నారు అని. ఇదిగోండి, ఇలాగ కేక్ అయితే తీసుకొచ్చారు. షాను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోయింది కదా, వచ్చిన తర్వాత దానికి పెడతాను. మను అయితే నిద్రపోతుందండి, ఫీవర్గా ఉంది ఇంకా మనుకి. ఇవేంటో కవర్లో తీసుకొచ్చారండి, చూద్దాము. మిక్చర్లా ఉంది. మిక్చర్, బూందీ మిక్చర్ అయితే తీసుకొచ్చారండి. ఇది కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా మిక్చర్ కూర తింటారో లేదో కామెంట్ చేయండి. నాకైతే బూందీ మిక్చర్ కూర వండుకుని తింటే చాలా ఇష్టము, కొంచెం మసాలా వేసి వండుకుంటే. సో ఇవ్వండి, ఈసారి మా పుట్టింటి నుంచి ఇవి తెచ్చుకున్నాను. ఫైనల్గా ఒక లుక్ అయితే వేసేయండి. ఇవి.